Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, మనకి డెలివరీకి ముందు రిలీజ్ అయ్యే మ్యూకస్ ప్లగ్ ఉంటుంది కదా, అంటే అది ఒక రకమైన జెల్, అంటే బ్లడ్ లాగా అండ్ వైట్గా ఉండే ఒక మిక్స్డ్ జెల్. సో ఇది మనకి డెలివరీకి ముందు బయటకు వచ్చేస్తుంది. సో నాకు ఫస్ట్ వచ్చింది ఇదే. అయితే ఇది ఏంటి అసలు, ఈ మ్యూకస్ ప్లగ్ ఏంటి, దీనివల్ల మనకి ఏమైనా యూజ్ ఉంటుందా, సో ఇది రిలీజ్ అయిన తర్వాత డెలివరీ ఎప్పుడు అవుతుంది, ఇదంతా కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మ్యూకస్ ప్లగ్ అంటే ఏంటంటే, ఇది గర్భాశయం సర్విక్స్ దగ్గర ఒక జెల్ లాగా ఉండే మందపాటి మ్యూకస్. సో దీన్ని మ్యూకస్ ప్లగ్ అంటారన్నమాట. సో మ్యూకస్ ప్లగ్ పని ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో ఇది గర్భాశయంలో ఉన్న బిడ్డను ఇన్ఫెక్షన్స్ నుండి రక్షిస్తూ ఉంటుంది. అలాగే సర్విక్స్ను బిగుసుగా, అంటే అది మెత్తబడకుండా మూసి ఉంచడానికి కూడా ఈ జెల్ చాలా యూజ్ ఉంటుందన్నమాట. అలాగే బయటి బ్యాక్టీరియా లోపలికి రాకుండా సేఫ్ ఒక గార్డ్ లాగా పనిచేస్తూ ఉంటుంది ఈ యొక్క మ్యూకస్ ప్లగ్. సో ఇది ఎప్పుడు రిలీజ్ అవుతుంది అని అంటే, డెలివరీ సమయం దగ్గర పడినప్పుడు సర్విక్స్ ఓపెన్ అవ్వడం స్టార్ట్ అవుతుందన్నమాట. అది మెల్లగా బయటకు వదులుతూ ఉంటుంది. సో ఈ మ్యూకస్ ప్లగ్ని, సో ఇది ఎలా కనిపిస్తుంది అంటే కొంచెం వైట్గా, అలాగే పసుపులాగా లేదా గులాబీ పింక్ అలా కొంచెం బ్లడ్ లాగా ఉంటుందన్నమాట. కొన్నిసార్లు కొంచెం రక్తపు గీతల్లాగా, సో నేను ఇమేజ్లో చూపించినట్టుగా ఉంటాయన్నమాట. సో ఇది కొంచెం జెల్లాగా కూడా ఉంటుంది అన్నమాట. సో బయటికి వచ్చిన తర్వాత ఎంత టైంలో డెలివరీ అవుతుంది అని అంటే, ఒక్కొక్కరికి ఇది ఒక్కొక్కలాగా ఉంటుంది. సో ఇది బయటకు వచ్చిన తర్వాత నార్మల్గా 1 నుంచి 2 రోజుల్లో కొంతమందికి డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మరికొంతమందికి ఇది రిలీజ్ అయిన తర్వాత 1 నుంచి 2 వారాల సమయమే పడుతుంది అన్నమాట. సో లేబర్ దగ్గర పడిందని సంకేతం ఇది రిలీజ్ అయిన తర్వాత. సో కాబట్టి రిలీజ్ అయింది అంటే మీరు ఒకసారి హాస్పిటల్కి అయితే వెళ్ళండి, నెగ్లెక్ట్ చేయొద్దు. వెళ్ళిన తర్వాత మీకు వెజినల్ చెకప్ చేస్తారు డాక్టర్స్. సో బిడ్డ కిందకి డ్రాప్ అయిందా లేదా చూస్తారు. బిడ్డ డ్రాప్ అయింది, సో సర్విక్స్ కూడా చాలా పలచబడిపోయింది అని మీకు ఆ డాక్టర్కి నిర్ధారణ వస్తే మిమ్మల్ని అబ్జర్వేషన్లో పెడతారు, పెయిన్స్ ఏమన్నా స్టార్ట్ అవుతాయా లేదా అనేసి. సో అట్లా ఏం లేదు, సర్విక్స్ కొంచెం నార్మల్గానే ఉంది, ఇంకా టైం పడుతుంది అనుకున్నప్పుడు అప్పుడు డాక్టర్స్ మళ్ళీ చెప్తారు, ఇది ఇంకో 1 వీక్ టైం పడుతుంది, 2 వారాల టైం పడుతుంది అని చెప్తారన్నమాట. సో ఏదైనా కూడా మనం డాక్టర్ని సంప్రదించండి, మన సొంత డిసిషన్స్ తీసుకోకూడదు. కాబట్టి మీకు ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.